Praise the Lord. ప్రభు చిత్తమైతే రాబోయే దినాల్లో ఒక మంచి దైవ సేవకుల యొక్క అనుభవాలతో మీ ముందుకు రావాలని ఇష్టపడుతూ ఉన్నాను. సేవకుడా నీ భాగ్యం ఎంత గొప్పది అనేటువంటి కాన్సెప్ట్తో దైవ సేవకుల యొక్క సేవ అనుభవాలు, వారి యొక్క పరిచర్యలో వారి యొక్క కన్నీటి గాథలు, వారి క్లిష్ట పరిస్థితులలో, పరిచర్య ఇబ్బందికరమైన పరిస్థితులలో దేవుని సహాయం వారికి ఎలా అందింది, వారి ప్రార్థనా జీవితము, దేవుని యొక్క ప్రతిఫలాలు అనేటువంటి విషయాలను గురించి అనేక విషయాలు లోతైనవి, వారి వ్యక్తిగత పరిచర్య విషయాలను కూడా అనేక మందికి మరి దైవ సేవకుల యొక్క సేవా జీవితంలో ఉన్నటువంటి ఆ సేవ వెనుకున్న భారము, బాధ్యత, ఆ విషయాలన్నీ కూడా మీ ముందుకు తీసుకురావాలని ఆశపడుతూ ఉన్నాను. మీ సంఘ సేవకుడు మిమ్మల్ని దేవుని కొరకు నిలబెట్టే విషయంలో తన కన్నీరు, తన కడుపు మార్చుకుని ఉపవాసం ఉండి తన మోకాళ్ళతో మీ కొరకు ప్రార్థిస్తూ తన సాక్ష్యాన్ని అనేక మందికి మీరు తెలియజేయాలనుకుంటే ఖచ్చితంగా మాకు కాంటాక్ట్ అవ్వండి. సేవకుడా నీ భాగ్యం ఎంత గొప్పది అనేటువంటి ఒక మంచి ప్రోగ్రాంతో మేము ముందుకు రాబోతున్నాం. ఖచ్చితంగా మీ యొక్క దైవ సేవకుని గురించి మాకు తెలియపరిచినట్లయితే మీ దైవ సేవకుని యొక్క సాక్ష్య అనుభవాలు, సేవా అనుభవాలను మరి క్రైస్తవ ప్రపంచానికి మేము అందించాలని ఆశపడుతూ ఉన్నాను. Thank you. God bless you.
సేవకుడా నీ భాగ్యమెంత గొప్పది, సేవ చేయు నీ బ్రతుకు ధన్యమైనది. సేవకుడా నీ భాగ్యమెంత గొప్పది, సేవ చేయు నీ బ్రతుకు ధన్యమైనది. సేవకుడా నీ భాగ్యమెంత గొప్పది, సేవ.